మిత్రులారా, అందరూ పాపం ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని తిడుతున్నారు. నాకు మోడీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఒకే దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే జిఎస్టి. మనం అందరం అడగాలి, ఒకే కులం పెట్టున ఆయన ఉంటే బాపను బాపని కులం అని ఉండాలి, లేకుంటే భంగి అంటే పాకి పని కులం అని రెండు. నువ్వు చాలా గొప్పోడు, ఎందుకంటున్నట్టు అన్నీ ఒక్కటి చేస్తున్నావు. ఈ కులం కూడా ఒకటి చేస్తే నిన్ను నిజంగా నమ్ముతారు మా వాళ్ళందరూ. వచ్చిందా వచ్చిందా, రెడీ, వచ్చిందా వచ్చిందా, స్వాతంత్రం వచ్చిందా, టట్ వచ్చిందా వచ్చిందా, స్వాతంత్రం వచ్చిందా, యాడుంది ఎట్లుంది, పొడువుందా పొట్టుందా, లావుందా బక్కుందా, కనిపిస్తా లేదు నాకు రోరంకన్నా, యాడుందో చూసి చెప్పు రోరంకన్నా, కనిపిస్తా లేదు నాకు రోరంకన్నా, యాడుందో చూసి చెప్పు రోరంకన్నా. ఆయా క్యా ఆయా క్యా ఆజాదీ ఆయా క్యా, కిధర్ హై భై కహా హై, లంబా హై గిడ్డా హై, చౌడా హై పతలా హై, ముझको दिखा दे రే మోడీ, కహా హై స్వాతంత్ర మోడీ. అయ్యా మోడీ చాలా గొప్పోడు, ఎందుకంటే నాకు చాలా ప్రియమైనటువంటి వ్యక్తి. తప్పకుండా రేపో మాపో ఎన్నికలు వచ్చే లోపో భారతదేశానికి ఒకటే కులం పెడతాడు, బాపనన్న భంగి అన్న పెట్టాలని మనందరం తీర్మానం చేస్తున్నాం ఈ సభ నుండి మిత్రులారా. సో మిత్రులారా, అన్న పాడినటువంటి పాట ఏదైతుందో అది నేను ఈ కాలేజీలో ఎప్పుడు చదువుకోలేదు, కాలేజీలో చదివే అదృష్టం నాకు లేదు ఈ ఉస్మానియా యూనివర్సిటీలో. కానీ ఇది మూడోసారి ఇక్కడికి రావడం నా అదృష్టంగా భావిస్తూ ఇంతమంది విద్య ఒక సృజనలో మధ్య విద్యావేత్తల మధ్య మీకు ఈ యొక్క చిన్న ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశాన్ని కల్పించిన ఈ కవితా పొందుకు, ఆ కవితా వసంతానికి మా అన్న కాసిం గారికి హృదయపూర్వక జైబీలు చెప్తూ, వింటివా మల్లన్న గీ కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు, వింటివా మల్లన్న కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు, వింటివా మల్లన్న, హలో, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు.
వింటివా మల్లన్న, కులం చేసే గమ్మత్తు వింటివా మల్లన్న. అయ్యా ఈడ నాకు తెలిసింది, నాకు చెప్పినాక చెప్పింది నిన్న నేను. నువ్వు అడ్మిషన్ తీసుకొని క్లాసులోకి రాగానే,
క్లాసులోకి రాగానే, క్లాసులోకి రాగానే,
నువ్వు అడ్మిషన్ తీసుకొని క్లాసులోకి రాగానే,
రాగానే,
ఆ క్లాసు లెక్చరరు నీకేసి నడిసొచ్చి, ఆ క్లాసు లెక్చరర్ నీకేసి నడిసి, ఊరడిగి పేరడిగి ప్రేమ కులాసాలడిగి, ఊరడిగి పేరడిగి ప్రేమ కులాసాలడిగి, బాబు మీరెవరంటూ భుజం మీద చెయ్యేసి, బాబు మీరెవరంటూ భుజం మీద చెయ్యేసి, అరే బాబు మీరెవరంటూ భుజం మీద చెయ్యేసి, బాబు మీరెవరంటూ
భుజం మీద చెయ్యేసి,
తడిమి తడిమి చూసుకుంటూ జంజము సైకందగాని, తడిమి తడిమి చూసుకుంటూ జంజము సైకందగా, ఈ పోరడు మా ఓడని ఇక నమ్మకం వచ్చినాక, ఈ పోరడు మా ఓడని
ఇక నమ్మకం వచ్చినాక,
ఫస్ట్ క్లాసు మార్కులు ఇచ్చి పైకి పైకి దోస్తారట. వింటివా కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్ము వింటివా వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా
మల్లన్న, మల్లన్న, కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న.
అయ్యా, నిజామాబాద్లో పుట్టి పెరిగినటువంటి మా సోదరుడు, ఆయన బ్యాగరి కులం, అంటే బొందల దుబ్బ కులం, బ్యాగరి. ఆయన పేరు సాయిలు. ఆయనకు లక్కీగా మన ఈ ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. మరి నేను డాక్టర్ అయితే అందరు బ్యాగర్ సాయిలు అంటారు అంటని చెప్పేసి బ్యాగరికి బదులు భార్గవ్ అని, సాయిలు బదులు సందీప్ అని పేరు మార్చుకొని అడ్మిషన్ తీసుకుంటు. మా ఊరి సోదరుడు సందీపు భార్గవని,
మా ఊరి సోదరుడు సందీపు భార్గవుని,
ఉస్మానియా కాలేజీలో డాక్టరుగా చదువంగా,
ఉస్మానియా కాలేజీలో డాక్టరుగా చదువంగా,
చదువు చెప్పే పంతులేమో సందీపుని ముఖము చూసి,
చదువు చెప్పే పంతులేమో సందీపుని ముఖం చూసి,
ఎర్రగా బుర్రగా ఉంటే భార్గవంటే బ్రాహ్మణని,
ఎర్రగా బుర్రగా ఉంటే భార్గవంటే బ్రాహ్మణని.
డాక్టరు డిగ్రీతో పాటు తన డాక్టర్నే ఇచ్చినట్ట. ఇంటివా మల్లన్న, కులం చేసే గమ్మత్తు వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న. కాలేజీ
కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న.
అయ్యా మాలమాదిగోలు చదువుకుంటే ప్రతిభ పాడైపోయిందంట. మిత్రులారా, కొంచెం వెనుక పోదాం చరిత్రలో. కనిష్క ఒక ఫ్లైట్ అరేబియా సముద్రంలో గుడిపోయింది. దాన్ని ఎవడు నడిపిండు? మాలమాదిగోడు కాదు. అయ్యా మీ యొక్క మధ్యప్రదేశ్లో జరిగినటువంటి గ్యాస్ లీకేజీ, దానికి ఆ యొక్క ప్లాంట్ నాయకుడు ఎవడు? గోపాల్ ఆప్టే అంటే ఒక బ్రాహ్మణుడు. ఇంత అనర్థాలకు జరిగినటువంటి కారణభూతులైనటువంటి వాళ్ళకు ప్రతిభ ఉందంట. మా వాళ్ళు చదువుకోగానే ప్రతిభ లేదంట. అరే ప్రతిభంటూ మొత్తుకునే పారాసైటీసులారా,
పదివంటూ మొత్తుకునే పారాసైటీసులారా,
దాని అర్థమేందో తెలుసారా తెలివి లేని సుంటలారా.
అర్థమేందో తెలుసారా తెలివి లేని సుంటలారా.
మాకు పుట్టినదే ప్రతిభ, మా ఉనికే జాతీయత మాకు.
మాకు పుట్టినదే ప్రతిభ, మాకు జాతీయత.
అరే నీ రామాయణం రాసింది మా వాల్మీకి, నీ యొక్క మహాభారతాన్ని రాసింది మా వ్యాసుడు. ఆఖరికి నీ గతి లేకపోతే అన్ని తిరిగి తిరిగి రాగా ఎవడు రాయకపోతే నీకు రాజ్యాంగం రాసింది కదా మావోడు మా బాబాసాహెబ్ అంబేద్కర్. మిత్రుల, అరే ప్రతిభంటూ మొత్తుకునే పారాసైటీసులారా,
ప్రతిభంటూ మొత్తుకునే పారాసైటీసులారా,
దాని అర్థమేందో తెలుసారా తెలివి లేని సుంటలారా.
అర్థమేందో తెలుసారా తెలివి లేని సుంటలారా.
మాకు పుట్టినదే ప్రతిభ, మా ఉనికే జాతీయత మాకు.
మాకు పుట్టినదే ప్రతిభ, మాకు నీకే జాతీయత.
మేమంటూ లేకుంటే మీరంటూ లేరంటూ.
మేమంటూ లేకుంటే మీరంటూ లేరంటూ.
దళితులు ప్రతిరోజంతా దండోరా వేస్తారట వింటివా.
మల్లన్న కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు వింటివా మల్లన్న.
ప్రతిభ అంటే మాకే పుడుతుందిరా, మేమే సృజనకారం, సర్వ ఉత్పత్తులను తయారు చేసే మా ఉత్పత్తి కులం లేకుంటే మీరు ఎక్కడ గడ్డి గడ్డి కంటే కూడా హీనంగా అయిపోతుండే. మిత్రులారా, నేను ఎక్కువ పాటలు పాడను, ఒక 5 అంశాల మీద పాటలు పాడేస్తే, ఎందుకంటే నేను అనుకున్నాను చదువు గురించి పాట అయిపోయింది. ఇప్పుడు మా అమ్మలు స్త్రీలు, ఆ స్త్రీల గురించి ఓ పాట. ఎంత కుహనవాదం అంటే ఈ దేశంలో వాళ్ళని అణిచిపెట్టడానికి నువ్వు ఆదిశక్తి అన్నారు, అణిచిపెట్టిరు. నిన్ను టీవీలు చూడమన్నారు, టీవీలో తనకు అనుకూలమైన వస్తువు వస్తే నువ్వు చూడు చూడు, తనకు వ్యతిరేకంగా వస్తే ఏం చేసినని ఒక పాట రాశాను. అయ్యా అయితే ఇటువంటి కుహనావాదం మీ తిరుగుబాటు. ఈ మగవాడి రాజ్యంలో సెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ, ఈ మగవాడి రాజ్యంలో సెల్లి మంట సెగలో
రాజ్యంలో సుల్లి లేవాలి మళ్ళీ.
మగవాడి చెల్లి అంత సెగలో లేవాలే మళ్ళీ.
ఈ మగవాడి రాజ్యంలో చెల్లి అంత సెగలో లేవాలే మళ్ళీ.
అరే కష్టమేదొచ్చినా కర్మంటూ దుఃఖోక, కష్టమేదొచ్చినా కర్మంటూ, కష్టమేదొచ్చినా కర్మంటూ కూర్చోక, కష్టమే
వచ్చిన కర్మంటూ కూర్చోగా
మర్మమేదో ఎరిగి ముందుకే సాగుతూ మగవాడి రాజ్యంలో చెల్లి అంత సెగలో లేవాలే మళ్ళీ.
ఈ మగవాడి రాజ్యంలో చెల్లి మగ సెగలో లేవాలే మళ్ళీ.
నీ నోటికి తాళంబు పెట్టి వాళ్ళ చేతులకు సంకళ్ళు చుట్టి నిన్ను ఒంటింటి జైల్లోకి నెట్టి సాంప్రదాయాల నిన్నగరగొట్టి, నిన్ను ఒంటింటి జైల్లోకి నెట్టి సాంప్రదాయాల నిన్నగరగొట్టి, ప్రాణమున్నన్నాళ్ళు బండోలే బ్రతకన్న, ప్రాణమున్నన్నాళ్ళు ప్రాణమున్నన్నాళ్ళు బండోలే బ్రతకన్న,
బండోలే బతుకన్నా, ప్రాణమున్నన్నాళ్ళు బండోలే బతుకన్నా,
రంట కొడుకుల భక్తి చందాడు మగవాడి రాజ్యంలో చెల్లి అంత సెగలో
లేవాలే మళ్ళీ. మగవాడి రాజ్యంలో చెల్లి అంత సెగలో లేవాలే మళ్ళీ.
అయ్యా, మా దళిత స్త్రీలకు, మా ఉత్పత్తి కులాల స్త్రీలకు, అగ్రకులాల స్త్రీలకు ఉన్నటువంటి పాపం, వాళ్ళకున్న కష్టాలు అగ్రకులాలు. మొగడు కొడితే, మా వాళ్ళు కొడితే ఆడు మంచోడైతేనే ఉంటారు, లేకుంటే మానమానం పోతుంది. కానీ అగ్రకులాల స్త్రీ ఏమండి, నేను మీ పని మనిషిలాగా చూసుకోండి, కానీ నన్ను విడిచిపెట్టొద్దండి అంటే ఆడేం చేస్తాడు, ఇదే మోకాలు ఎర్రగా కర్రగా పిరపెట్టి మా వాళ్ళైతే ఓ బిడ్డో నీ ఇంట్లో పిరిగిన రోజులు ఎత్తుకపోర్రా కట్టుకుపోరని అంటే మనోళ్ళంతా ఫుల్ ఓపెన్. ఈ మనవాళ్ళు వేసిన ఫుల్ డబ్బు పెట్టింది. అయ్యా, ఇడుపు కాగితం నీకిస్తానంటే బతుకులేనట్టు నువ్వు విడిసస్తావు, ఇడుపు కాగితం నీకిస్తానంటే బ్రతుకులేనట్టు నువ్వు విడిసస్తావు, వాడు లేకుంటే బ్రతుకు లేనట్టే వాళ్ళ కాడనే వడిసస్తానంటావు.
వాడు లేనంటే బతుకు లేనంటే కలకాడనే పడి సస్తానంటావు.
వాడు ఆ అలుసుతోటే నిన్ను అనగదొక్కేటి,
ఆసుతోనే నిన్ననగదొక్కేది,
ఆ అలుసుతోటే నిన్ను అనగదొక్కేటి
ఆసుతోనే నిన్ననగదొక్కేది.
దుర్మార్గులను బట్టి కరకరా గోలి మగవాడి రాజ్యంలో చెల్లి అంత సెగలో లేవాలే మళ్ళీ. ఈ మగవాడి రాజ్యంలో చెల్లి అంత సెగ.
మగవాడి రాజ్యంలో చెల్లి అంత సెగలో లేవాలే మళ్ళీ.
ఏడో మగడు మనువాది, ఏ చూడే రామాయణం వస్తుంది టీవీలో, ఆ సీతమ్మ తల్లి చూడే ఎంత ప్రతివతని, మొత్తం చూడు, నాకు వండి పెట్టకుండా పర్వాలే. మొత్తం 5 ఏళ్ళు చూసింది.
ఆ రామాయణం వచ్చిన నిజాలు మహాతల్లి సీతమ్మలాగానే ఉంది. మళ్ళా నెల తర్వాత మహాభారతం స్టార్ట్ అయింది. పాండవులు పుట్టారు, పెద్దగయ్యారు. 5 మంది భర్తలు, ఒకటే భార్య. అది చూసింది ఆ తల్లి, ఏమండి నేను రామాయణం చూశాను, సీతలా ఉన్నానండి, ఇప్పుడు మహాభారతం చూస్తున్నానండి, అందులో 5 మంది భర్తలు, ఒక్కటే భార్య, నాకు కూడా అరే నీ అమ్మ నువ్వే కదా చూడమన్నావు, రామాయణం చూడమంటే చూసాను, టీవీ నువ్వే ఇది చూడమంటే చూడు. కూహనావాదం. హిందూ మతం అనేది 2 మూతల పాము. హిందూ మతం అనేది 2 మూతల పాము, కింద పిర్రగిల్లి బుజ్జగించే తీరు. ఇది హిందూ మతం. అయ్యా ఇదేమి ధర్మమన్నా బుద్ధెరిగిన భీమన్న, అధర్మమంటే ఇలలో మను ధర్మమురోరన్నా. ఇదేమి ధర్మమన్నా బుద్ధెరిగిన భీమన్న, అధర్మమంటే ఇలలో మను ధర్మం.
ఓరన్నా
అధర్మ సారమేందో విప్పి చెప్పుతానన్నా,
విప్పి చెప్పుతానన్నా,
అధర్మ సారమేందో విప్పి చెప్పుతానన్నా. అధర్మ
సారమేందో విప్పి చెప్పుతానన్నా.
ఆసక్తి ఉంటేనే ఆలకించురన్న. ఈ జగతిలోని జనులంతా ఆహానలే. బ్రహ్మ వివిధ అంగాల నుండి పుట్టినారంట. బ్రాహ్మణస్య ముఖమాసిత్ బాహూరాజన్యకృత యద్వైశ్యో ఉరుదస్య శూద్రాబ్ద పాదాజాయత. అంటే బాపళ్ళు పుట్టింది బ్రహ్మ శిరసు నుండంట,
పళ్ళు పుట్టింది బ్రహ్మ శిరసు నుండంట,
క్షత్రియులు పుట్టింది ఛాతి చేతిలోనంట,
క్షత్రియులు పుట్టింది ఛాతి చేతిలోనంట,
కోమట్లు పుట్టింది కోమట్లు పుట్టింది కడుపు తొడల నుండంట,
కోమట్లు పుట్టింది కడుపు తొడల నుండంట.
ఆరో శూద్రులు పుట్టింది. శూద్రులు అంటే మాలా మాదే కమ్మరి కుమ్మరి సాకలు ఎరికలు అన్ని వీళ్ళు కాదు. అయ్యా మన రేవంత్ రెడ్డి, అయ్యా మన కేసీఆర్, అయ్యా మన వైఎస్ రాజశేఖర రెడ్డి, ఈ శూద్ర కులాలనేటోళ్ళు పుట్టినోళ్ళు చెప్పు కాలి నుండంట. అరే పుట్టవలసిన చోటు నుండి పుట్టారు కాబోలు ఈ మాలా మాదే కమ్మరి కుమ్మరి సాకలు ఎరికలు యాన గొల్ల గౌడ పద్మశాలీల పేరు వాడు చెప్పలేదన్నా. వాడు మనిషి ఎట్లా పుడతాడో, మనిషి ఎట్లా పుడతాడో, గిడ గిడ కూసుండి ఈ ప్రోగ్రాం మాదని ప్రేమతో కూసున్న మనుషులైనందరి మీకెరుక. బురిగుంటల బొర్లే గాడిదలకు ఏ మెరుక, బురిగుంటల గొర్రె గాడిదలకు బుడగుంటల గొర్రె,
ఏ మెరుక, గాడిదలకు ఏ మెరుక.
ఇదేమి ధర్మమురా బుద్ధెరిగిన భీమన్న, ఆ ధర్మమంటే
భీమన్న ఇలలో మను ధర్మమే వాయన్న, అధర్మమంటే ఇలలో మను ధర్మమే ఓరన్నా.
అయ్యా. ఇది ఒక తాత్విక విషయం అండి, తాత్విక విషయం చెప్తున్నాను. అయితే సమయం తక్కువ ఉంది కాబట్టి మరొక రెండు అంశాలు చెప్పి ముగిస్తాను. మిత్రులారా, ఒక విషయము అయిపోయింది. అన్న, మా అన్న నలుగంట భాస్కర్ నా తమ్ముడు ఇక్కడ, ఇది బ్లాక్ is beauty. అయ్యా, నలుపు 4 వీసాలు తక్కువ అన్నారు నా కొడుకులు. అయ్యా, ఈ ప్రపంచానికి మానవ భిక్షను పెట్టినటువంటి ఖండం ఆఫ్రికా ఖండం. మీరు ఇప్పటి కూడా వెళ్తే అంటే మనొక ఫస్ట్ మనిషి పురుడు పోసుకున్నటువంటి మనొక హ్యూమన్ క్రెడిల్ అనే ఒక స్థలం ఉంది. మనిషి పూర్తిగా పుట్టులు పోసుకొని ప్రపంచ పరివ్యాప్తమైనటువంటి అక్కడ నేను వెళ్ళి జాతుల సమస్య మీద పాట పాడినప్పుడు వాళ్ళని చూస్తే నిజమైనటువంటి మానవులు వీళ్ళు. ఆ యొక్క జాతులకు సంబంధించి అక్కడ ఒక పాట రాసిపోయాడు. అయ్యా, నలుపు అందం తెలుపు రోగం. ఇక్కడ ఎవరైనా తెల్లవాళ్ళు ఉంటే నొచ్చుకోవద్దు. వారందరూ కూడా ఏ అరేబియా సముద్రం తీరానికో ఏ బంగాళాఖాతం తీరానికో వెళ్ళి ఇసుక మీద పడుకొని నల్లగా కావడానికి ప్రయత్నం చేయండి. నలుపు అందం తెలుపు రోగం. Black is beauty, black is beauty, the word itself is very sweet. Black is beauty, black is beauty, the word itself is very sweet. Oh my dear, please be here. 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 This word also, it's my duty. Ah, ah,
Black is beauty,
black is beauty,
black is beauty, black is beauty,
black is beauty,
black is beauty.
Word itself is very sweet.
Black is beauty, black is beauty, black is beauty.
అయ్యా, there is a In India is a fair girl is having any black spot on her skin, it is called beauty. Whereas if a black fellow is having any white patch bollunte, this is a disease. So black is beauty.
Hey, black is beauty. Hey, black is beauty. Hey, black is beauty.
Aya, there are many colors in the world: red, green, yellow and blue. These are the basic colors. But the origin color, the originated color, only black, black, black.
Black is beauty. Hey, black is beauty. Black is beauty. Hey, black is beauty.
The word itself is very sweet. The word itself is very sweet. Hey, oh my dear, please be here.
Oh my dear, please be here.
This word also, it's my beauty.
Black is beauty. Hey, black is beauty. Hey, black is beauty. Hey, black is beauty.
మిత్రులారా, ఇదే ఆర్ట్స్ కాలేజీకి పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు Pawan Kalyan go back, go back అన్నాడు. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, అయ్యా నేను తెలంగాణ వాడిని, నాకు ఒక మిత్రుడు ఉన్నాడు మాస్టర్జీ, తెలంగాణ గురించి నాకు అన్నీ చెప్పాడు అని చెప్పి నేను రాసిన జోగిని పాట పాడితే welcome welcome అని చెప్పి ఆయనని వేదిక మీదకి పిలిపించాడు. అటువంటి మహానుభావుడు నాకు మొట్టమొదటిసారి సినిమాలో అవకాశం ఇచ్చాడు. అది ఒకటే పల్లవి, నారాజుగా కురమా అన్నయ్య, నజీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, హే మన రోజు మనకుంది నన్నయ్య.
రాజుగా కురమా అన్నయ్య, నజీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, మన రోజు మనకుంది నన్నయ్య.
అలా ఆయన ఇచ్చినటువంటి అవకాశంతో ఇప్పుడు ఒక 25 సినిమాలకు పాటలు రాశాను. నాకు 2 స్టంట్స్ వేశారు. కానీ అన్న మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ, ఆయన యొక్క నిబద్ధతకు దాసుని కాబట్టి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. Thank you very much. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.